ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీడియా సమావేశం నిర్వహించి కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి వ్యాఖ్యలకు ఖండించిన ఎమ్మెల్యే పాశం సునీల్. గూడూరును తిరుపతి జిల్లాలో కలిపిన పాపం వైసీపీది కాదా? ఈరోజు మొహం పెట్టుకొని గూడూరు కోసం ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను అంటున్నావు. ఆనాడు గూడూరును తిరుపతిలో కలిపితే ర్యాలీలు, సంబరాలు నిర్వహించారు. రాజకీయాల్లో వ్యక్తిగత విమర్శలు చేయడం కరెక్ట్ కాదు. గూడూరు విషయంలో కులాలను తీసుకురావడం దారుణం. గూడూరు ప్రజల కోసం రాజకీయాలను పక్కన పెడతాను. గూడూరు నెల్లూరులో కలిపే విషయంలో వెనక్కు తగ్గే పరిస్థితే లేదు.
సమస్య లేదు. పార్టీ మేము కట్టుబడి ఉన్న పార్టీ ఈడ మాకు సిద్ధంగా ఉన్నాం. ఎన్నిసార్లు అయినా కానీ మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని కలిసి తోడ్పాటు ఎప్పుడు ఉంటుందని చెప్పి కూడా మరొక్కసారి కూడా నేను మీటింగ్ కూడా చాలా బాగా జరిగిందని చెప్పి చెప్పారు నాకు. ఎక్కడ కూడా రాజకీయ మాట ఎత్తకుండా మనం అందరం కూడా సీఎం గారికి కూడా రిప్రజెంటేషన్ ఇద్దాం అనేటువంటి భావంలో అందరూ వచ్చారు. వాళ్ళు ఏ విధంగా కార్యక్రమం పూర్తి చేయాలో తెలుసు మా వాళ్ళకి, కార్యాచరణ ఏ విధంగా తెలుసుకోవాలో తెలుసు. అట్లా లేకుండా మీరు జొరబడి ఏడు మీటింగ్ పెడతాం, నిరాహార దీక్ష చేస్తాం, ఆమరణ దీక్ష చేస్తాం.
తీసుకోవాలనేది రేపటి నుంచి నిర్ణయించి దానికి తదనుగుణంగా మేము కార్యక్రమాలు చేపడతాం. ఈరోజు మేమందరం కలిసి ఒక రిప్రజెంటేషన్ తయారు చేసి మా ప్రీతమ ఎమ్మెల్యే.
అంటని మా ఎమ్మెల్యే గారి ద్వారా మేము అర్జీ ఇచ్చి అడగటం జరుగుతుంది. గూడూరిని నెల్లూరులో కలపాలని ఎమ్మెల్యే గారు చేసే ప్రయత్నంలో ఎక్కడా చిత్తశుద్ధి లేదు, ఎవరికి ప్రశ్నించే హక్కు కూడా లేదని మా జేఏసీ కూడా బలంగా నమ్ముతుంది. ఎందుకంటే అసెంబ్లీలో అడిగిన ఏకైక ఎమ్మెల్యే ఎవరన్నా ఉన్నారంటే అది కేవలం గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ గారు తెలియజేస్తున్నాను.
అంతేకాకుండా నాకు గూడూరు ప్రజలే ముఖ్యము, అవసరమైతే రాజకీయాలు ఎదుర్కొంటే ధైర్యంగా ప్రకటించినటువంటి ఏకైక ఎమ్మెల్యే కూడా మన సునీల్ కుమార్ గారు అని చెప్పి మీకు తెలియజేస్తూ, అటువంటి ఎమ్మెల్యే గారికి మద్దతుగా మా జేఏసీ కూడా ప్రయత్నం చేస్తుంది. తప్పకుండా ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గారికి మద్దతుగా మా జేఏసీలో ఉన్నటువంటి అన్ని సంఘాలు, అన్ని వ్యాపారస్తులు, ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు అన్నీ కూడా మేము ఎమ్మెల్యే గారితో కలిసి పోరాడతామని చెప్పి ప్రత్యేకించి ప్రభుత్వాన్ని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు ఏదైతే మాకు హామీ ఇచ్చారో ఆ హామీని నిలబెట్టుకోండి అని మా జేఏసీ తరఫున మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మీరు మాట ఇచ్చారు, ఆ మాట కట్టుబడి ఉండండి మిమ్మల్ని మరొకసారి జేఏసీ తరఫున రిక్వెస్ట్ చేస్తూ మా ఎమ్మెల్యే గారి అభిష్టాన్ని కూడా మన్నించవలసిందిగా, ఆయన గౌరవించి గూడూరు ప్రజల కోరికను తీర్చవలసిందిగా మరొకసారి ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.
తోటలో ఒక సంచలనాత్మక నిర్ణయం తీసుకుని ప్రకటించడం గూడూరు నియోజకవర్గ ప్రజలందరి మనసుల్లో సంతోషాన్ని నింపారు. ఆయన ప్రజల మనిషి, ప్రజల కోసం పనిచేసే మనిషిని మరొకసారి రుజువు చేసుకున్నారు. ఆయనకి జేఏసీ తరఫున మేము పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
మీడియా మిత్రులకి రెండోసారి ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి నా గూడూరు నియోజకవర్గ ప్రజలకి అందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నా. నేను మీ అందరికీ కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. గతం నుంచి కూడా మన నినాదం ఒకటే, మన గూడూరుని నెల్లూరులో కలపంచి అడుగుతున్నాం. అలాగే అది ఏమైందో ఏందో గూడూరుని నెల్లూరులో కలిపేటువంటి ప్రతిపాదనలే రాలా. నేను కోటలో పత్రికా మిత్రులతో ఎందుకు మాట్లాడానంటే పత్రికా మిత్రులతో కూడా అందరూ అక్కడ రిప్రజెంటేషన్ తీసుకొచ్చారు. ఎమ్మెల్యే గారు ఆ రోజు మాట చెప్పారు, కానీ ఈరోజు జరగలేదు, ఎందువల్ల జరగలేదు, మళ్ళీ ఒకసారి సీఎం గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్ళండి అని చెప్పి అందరూ రిక్వెస్ట్గా వచ్చి నాతో మాట్లాడారు. నేను కూడా వాళ్ళందరూ చూసి చెలించిపోయి నేను కూడా బాధతో మాట్లాడా. ఏం చెప్పాను? అయ్యా చెప్పాము, కానీ ఎందుకు వల్ల ఏం జరిగిందో ఏదో జరగలేకపోయింది. అయితే మళ్ళీ మళ్ళీ సీఎం గారితో మాట్లాడతాం, వదలం, ఇంతకీ ఈ విషయాన్ని వదలం అయ్యా, నాకు అవసరమైతే నాకు రాజకీయాలు కూడా పక్కన పెట్టేస్తాను కూడా చెప్పా. నేను మళ్ళీ ఆ మాటకి కట్టుబడి ఉన్నా, దాన్ని వెనక్కి తగ్గే ప్రసక్తి లేదు. ఎందుకంటే నా గూడూరు ఇది, నన్ను 2 సార్లు ఎమ్మెల్యే చేశాను, ఒక మున్సిపల్ చైర్మన్ చేశాను, నా ప్రజల కోసం నాకేమి ఇవన్నీ ముఖ్యం కాదని చెప్పి కూడా నేను మళ్ళీ తెలియజేస్తున్నా. అయితే నిన్న పెద్దలు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టి గూడూరిని నెల్లూరులో కలపండి, మేము కూడా అడుగుతున్నామని చెప్పారు. ఎమ్మెల్యే మాట్లాడాడు, బాగా మాట్లాడాడని చెప్పాడు. దానికి ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ముందు ఆ మాట మాట్లాడినందుకు. తర్వాత ఏం మాట్లాడాడు, ఈవీఎంలతో గెలిచిన ఎమ్మెల్యే అన్నాడు. నేను ఈవీఎంలతో గెలిస్తే మీరు ఎన్నిసార్లు ఎమ్మెల్యే అయ్యారు, మీరు ఏ దేంతో గెలిచారు అంటే మీరు పెద్దోళ్ళు, కానీ అది పద్ధతి కాదని చెప్పి కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారు కూడా మళ్ళీ ఒకసారి నేను తెలియజేస్తున్నా. ప్రజలు ప్రజాస్వామ్యంలో ఓట్లేస్తే ఓడిపోయిన మీకు ఈవీఎంల మహిమ కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ కాదు కదా, రాష్ట్రం మొత్తం కూడా 11 స్థానాలకు పరిమితం అయిపోయారు మీరు. కాబట్టి మీకు ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి ఈవీఎంలు గుర్తొస్తాయి మీకు. కాబట్టి ప్రజలు నిజాయితీగా మీ గవర్నమెంట్ మీద ఉన్న వ్యతిరేకత వేసిన ఓట్లు ఫలితమే మీరు అధికారం కోల్పోవడం అని చెప్పి విషయాన్ని కూడా మీకు ఒకసారి గుర్తు చేస్తున్నా. అయితే మీరు ఒకటి చెప్పారు, ఎమ్మెల్యే వాళ్ళ కాళ్ళ పట్టుకోవాలి, వీళ్ళ కాళ్ళ పట్టుకోవాలని. కరెక్టే సార్, నేను కాదంటాంలే. అసలు ఈ పాపానికి కారకులు ఎవరు సార్? మా గూడూరుని తిరుపతిలో కలిపిన పాపాత్ముడు ఎవరు? ఆ రాక్షసులు ఎవరు చెప్పండి? మా నోరు కొట్టి మా గూడూరుని తిరుపతిలో కట్టినటువంటి కలిపినటువంటి స్వార్థపరులు ఎవరు అనే విషయాన్ని ఒకసారి అడుగుతున్నా. చేసింది మీరు. ఆ రోజు మీకు నోరు లేవా? మేము మాట్లాడాము. ఎక్కడ మాట్లాడారు? ప్రెస్కి ఏమైనా ఇచ్చారా? ఒక మాట మాట్లాడారా? అంటే గూడూరు పేరు కూడా తెలియదు ఈ విషయం. ఎందువల్లంటే నా వాళ్ళు అందరూ నాకు చెప్పాల్సిన బాధ్యత కాదు. మీరు వైఎస్ఆర్సీపీ లీడర్లుగా ఒక్కరైనా సరే మీరు గూడూరు నీటిలో కలపడం అన్యాయం అని చెప్పి ఒక్కరు మాట్లాడారా? లే. పైపెచ్చు స్కూటర్ ర్యాలీలు, స్వీట్ల పంపకాలు, ప్రెస్ మీట్లు అవన్నీ కూడా మీరు ఎక్కడన్నా గుడి చూస్తే వాట్సాప్లో వస్తాయి, ఎవరు చేశారు ఏందని. అంటే చేసిన పాపం మీరు చేసేసి మేము మీరు చేసిన పాపాన్ని కడగదామబ్బా అని చెప్పి మేము బాధపడతా, మేము మా నాయకులకి మేము చెప్తే మా నాయకులు ఆ రోజు మాట్లాడతాం ఇస్తాం అని చెప్పారు. మేము వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, లోకేష్ బాబు అని చెప్పలే, చెప్పింది వాస్తవమే, అది అడుగుతున్నాం. అడిగే రీతి ఇది కాదు. ఇంతవరకు దాని గురించి ప్రస్తావన ఎక్కడ లేదు. ప్రస్తావన రావాలంటే ప్రజల్లో చైతన్యవంతం రావాల్సిన అవసరం ఉంది. నేను రాజకీయాలు లాగొద్దు. అందరూ ఉద్యోగస్తుల దగ్గర నుండి ప్రతి ఒక్కరు కూడా మీ మీ రికమెండేషన్స్ అన్నీ కూడా మీ పై అధికారులకు పంపించండి. పంపిస్తే ఖచ్చితంగా గవర్నమెంట్ మార్చుకునేటువంటి అవకాశం ఉందని చెప్పాను ఆ రోజు. చెప్పాను. రాజకీయాలు వస్తే ఏమవుతుందంటే మాకు వాళ్ళకి ఇంకా మాటలు యుద్ధమే, మధ్యలో ఈ జేఏసీ నీరు కరిపోద్ది. కాబట్టి అది మంచి పద్ధతి కాదు. మీరు చెప్పేవాళ్ళు అయ్యా గూడూరిని నెల్లూరులో కలపాలా, నేను కూడా గూడూరుకు వస్తా, జేఏసీ నాయకులతో మాట్లాడతా, వాళ్ళ మద్దతుగా కార్యక్రమాలు చేస్తా అంటే వీళ్ళని కూడా సంతోషం ఆహ్వానిస్తున్నాం. అట్లా లేకుండా నువ్వు ఆయన చొక్కా పట్టుకో ఈ చొక్కా పట్టుకో అనే మాటలు మంచి పద్ధతి కాదు.
మీరు పట్టుకోకూడదు చొక్కాలు. మీరు ఎన్ని చొక్కాలు చింపారు, ఎన్ని షర్ట్లు చింపారు? మీరు ఎవరన్నా ఒక్కరన్నా మీరు మాట్లాడారా? పైకి మాట్లాడతారు తప్ప ఆ రోజు మీరు చేసిన పాపం అది. మీరు మమ్మల్ని తిరుపతిలో కలిపింది, మేము పోతామని చెప్పలా. ఆ రోజు జిల్లాను పెంచింది మీరు, జిల్లాలో పెంచిన పాపానికి మేము బలైనాం. ఆ రోజు ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకుడు మాట్లాడలేదే. ఏమో చెప్పండి, మీరే చెప్పండి. జేఏసీ నాయకులు కూడా మా గూడూరు ప్రజలు కూడా దండం పెట్టి అడుగుతున్నా, ఒక్కరు మాట్లాడారా? లే, మాట్లాడలా. మేము బయటకు వస్తే మా పైన తప్పుడు కేసులు పెట్టారు. తర్వాత గెలిచిన తర్వాత కూడా నేను ఎక్కడ కూడా నేను నా ప్రజల సహాయ సహకారంతో గెలిచాను కాబట్టి అసెంబ్లీలో 2 సార్లు మాట్లాడాను. ఏ సమస్యలు ప్రస్తావించకపోయినా మా గూడూరిని నెల్లూరులో కలపండి అని 2 సార్లు ప్రస్తావించాను. అదేమన్నా ఏమంటే ఐఏఎస్ ఆఫీసర్ కొంతమంది ఉన్నారు, వాళ్ళు చేశారు, వాళ్ళ పడుకో చొక్కా. ఏమే ఆ రోజు ఏం చేస్తారు? పెద్ద పెద్ద నాయకులు ఈరోజు ఆమరణ నిరాహార దీక్ష చేస్తారంట. దేనికి చేస్తారండి దీక్ష? మా జేఏసీ వాళ్ళు చేసి మత్తండి, వాళ్ళని కూడా మిమ్మల్ని అభినందిస్తాం. అట్లాకుండా వెడగొట్టిన మీరే వచ్చి రాజకీయ లబ్ధి కోసం ఈరోజు ఈ పనులు చేయడం అనేది మంచి పద్ధతి కాదని తెలియజేస్తాను. మేము మాట్లాడడం, నేను కూడా తప్పించుకునేవాడిని. నేను చెప్తున్నా ఒకటే, నా సంగతి మీ అందరికీ కూడా తెలుసు. ఏదైనా ఉంటే ఉన్నది మాట్లాడతా, అవమానపడినా అవమానపడతా తప్ప నేను అబద్ధాలు చెప్పి తప్పించుకునేటువంటి పరిస్థితి. ఎస్పెషల్లీ నా గూడూరు ప్రజల దగ్గర నేను అబద్ధాలు చెప్పను. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా, జేఏసీ నాయకులకి నా పూర్తి సహాయ సహకారాలు మీకు ఉంటాయి. ఇప్పుడు కూడా నేను కాదు అని నేను చెప్పడం లే. అయితే పార్టీ పరంగా వస్తే నా పార్టీ నాకు ఎక్కువ, నా పార్టీ నా దేవుడే. నువ్వు మళ్ళీ ఎవరితో మాట చేస్తావంట? జగన్మోహన్ రెడ్డితో మాట్లాడంట, అప్పుడు నేను దీక్ష చేస్తానంట. అంటే నీకు మాత్రం పార్టీ, నేను మాత్రం ఇంట్లో రావాలా, చొక్కా పట్టుకోవాలా? ఏందా ఇది అన్యాయం? అదేమిటి ఒక సామాజిక వర్గం, ఇదే సామాజిక వర్గం వాళ్ళకి ఎమ్మెల్యే మీరు, వేరే సామాజిక వర్గం వాళ్ళు ఎమ్మెల్యే గారు మీరు ఏమన్నా? ఇప్పుడు మేము అనొచ్చు చేసింది మీ సామాజిక వర్గం అని, కానీ మేము అనం, ఎందుకంటే అంత అవసరం లేదు మాకు. ఎందుకంటే ఉన్న వాస్తవాలు చెప్పాలి మీరు. అంతేగాని ఒక ఆయన ఉన్నాడు గూడూరులో, ఆయన చేసాడు, ఆయనకి ఏం అవసరం అయ్యా? ఆయన వ్యాపారవేత్త, ఆయనకి ఏం అవసరం? నాలాంటి వాళ్ళు ఇలాంటి 100 మంది పోతున్నారు ఆయన దగ్గరికి, అర్థమైందా? కాబట్టి అది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఎంతోమంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలని నాయకత్వాలు ఇచ్చి ఈరోజు పైకి తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని మర్చిపోవడం అనేది కూడా తప్పని నేను తెలియజేస్తున్నా. ఈరోజు మీరు ఎమ్మెల్యే అంటే ఎవరు వాళ్ళు అయ్యారండి? మీరు ఎమ్మెల్యే చెప్పండి. అవి చేయకుండా నేను అది చేస్తాను ఇది చేస్తాను చెప్పడం కూడా మంచి పద్ధతి కాదని తెలియజేస్తాను. అలాగే ఆ ఎలక్షన్లో దీర్ఘాలు తీసి మాట్లాడాడు ఎవరు, చంద్రబాబు నాయుడు గారు అని అన్నాడు. మీరు ఎలక్షన్లో మీరేం మాట్లాడారు? మీ నాయకుడు ఏమైనా దీర్ఘాలు చూపించారట ఒకసారి?
మైక్ పెట్టు.
కలిగించే దానికోసం ఆ ప్రతి ఉద్యోగస్తుడు కూడా తాను సంతృప్తి స్థాయిలో చేసే విధంగా ఆ ప్రతి ఉద్యోగస్తుడికి కూడా నేను ఇవాళ చెప్తున్నా. వీళ్ళు అడుగుతా ఉన్న సిపిఎస్ అని చెప్పి ఏదైతే ప్లైకార్డులు పట్టుకొని పోతా ఉన్నారో వాళ్ళు అడిగేది ఎంత న్యాయమైన డిమాండ్ అని అంటే, ఉద్యోగాలు రిటైర్మెంట్ వచ్చేసరికి వాళ్ళ జీతాలు 20,000, 30,000, 40,000 రూపాయలకు పోతుంది. కానీ ఇప్పుడు అనుసరిస్తా ఉన్న ఈ సిపిఎస్ పెన్షన్ విధానం వల్ల వాళ్ళందరికీ కూడా కనీసం ఉద్యోగం నుంచి రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి కనీసం పెన్షన్ కింద 1,100, 1,500 రూపాయలు కూడా రాని పరిస్థితిలో వాళ్ళంతా కూడా ఉద్యోగాలు చేస్తా ఉంటే వాళ్ళందరూ ఆ ప్రతి ఉద్యోగస్తులకి నేను చెప్తా ఉన్నా, అధికారంలోకి వచ్చిన తర్వాత దేవుడు దయ వల్ల ఖచ్చితంగా సిపిఎస్ ను రద్దు చేస్తాం, మళ్ళీ ప్రతి గవర్నమెంట్ ఉద్యోగస్తులకి తోడుగా ఉంటామని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
ఎవరు రాగలరు? చంద్రబాబు రాగాలి ఎక్కువ
కూడా వెనక్కి తిరిగి చూసుకుంటే ఉద్యోగంలో ఉన్నప్పుడు నేను ఉద్యోగం చేశాను, ఉద్యోగం నుంచి నేను రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత వెనక్కి తీసుకుంటే నా పిల్లలకు నేను ఏమిస్తున్నాను, నేను ఏం సాధించాను అని చెప్పి ప్రతి ఉద్యోగస్తుడు కూడా వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమీ కనపడని ఈ పరిస్థితిలో ఉన్న ప్రతి ఉద్యోగస్తుడికి చెప్తా ఉన్నాను, రేపొద్దున దేవుడు ఆశీర్వదించి మీ అందరి చల్లని దీవెనతో రేపొద్దున మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఉద్యోగస్తుడికి కూడా ఇంటి స్థలాలు ఇస్తాము, ఇల్లులు కట్టిస్తాను అని చెప్పి ప్రతి ఉద్యోగస్తుడికి చెప్తా ఉన్నా.
ఇల్లు కట్టిస్తారంట, సిపిఎస్ వచ్చేస్తారంట. మీరు గవర్నమెంట్ వచ్చింది 5 సంవత్సరాలు ఉండి ఏమైనా చేసావా అంటే రాగాలంటే మీ నాయకుడి కన్నా మా నాయకుడు రాగాలు చేయడు. మా నాయకుడు స్టఫ్ ఉన్న వ్యక్తి, మా నాయకుడు ఊరికి వ్యవహారం చేయడు. నేనుంటే ఉన్న పరిస్థితి మాట్లాడు తప్ప వేరే పరిస్థితి మాట్లాడు. కాబట్టి రాజకీయాల్లో ఇవన్నీ అంతేగాని వ్యక్తిగతంగా విమర్శనం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. జాబ్ క్యాలెండర్ లేదు, టీచర్ ఉద్యోగాలు అన్నారు, ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే మీరు చెప్పినట్టు ఒకటి కూడా చేసినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మీ నాయకుడి గురించి మీరు మాట్లాడకుండా మా నాయకుడి గురించి మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఈ మీరు కులాలని రెచ్చగొట్టే ప్రయత్నం చేయొద్దని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ రాష్ట్రం ఈరోజు అభివృద్ధి చెందిందంటే అది చంద్రబాబు నాయుడు గారి పుణ్యమే తప్ప ఇంకోటి కాదని చెప్పి నేనే కాదు ప్రజలు చెప్తారు. కాబట్టి అలాంటి వద్దు. ఇక్కడ మనం మన ఇష్యూని చెప్దాం, గవర్నమెంటే చెప్దాం. ఖచ్చితంగా నాకు వచ్చే అర్జీలన్నీ కూడా నేను సీఎం గారికి పంపిస్తున్నా, అలాగే లోకేష్ గారికి పంపిస్తున్నా. నేనేమి ఇక్కడేమి వదిలేసి రాజీ అయిపోయి నేను దాంకొని తిరగట్లే. నేను గూడూరు లోకల్, నాది ప్రెస్ మీట్ ఇచ్చి వెళ్ళిపోయేవాడు కాదు, నేను ఇక్కడే ఉంటా. ఎందుకంటే 24 గంటలు నా వాళ్ళకి అందుబాటులో ఉండేవాడు నేను. కాబట్టి మీరు దాన్ని రాజకీయం చేద్దని చెప్పి తెలియజేస్తున్నా. ఆ పాపం మీది, మీ ప్రధానమైన పాత్ర మీదే అని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకుడిని ఒప్పుకున్నందుకు కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా. కాబట్టి అలాంటి మాటలు వద్దు. ఏమన్నా ఉంటే మీరు మా జేఏసీకి కోఆపరేట్ చేయండి. వాళ్ళతో కలిసి రెడ్డి గారు కూడా సీఎం గారికి అలాగే మంత్రులకి లేఖ రాశారు, గూడూరుని నెల్లూరులో కలపని చెప్పి కూడా చెప్పారు. అలాగే రామనాయుడు గారు కూడా ఈరోజు చెప్పారు. ఈరోజు మా నాయకులు కూడా ఈరోజు చెప్తూ ఉన్నారు, మా నాయకులను చెప్పుకొని వదల్లా మా నాయకులు కూడా. కాబట్టి దానికి కారణం ఒకటే, ఈ తెలుగుదేశం పార్టీ ఇది ప్రజల పార్టీ. ఇక్కడ ఎమ్మెల్యేకి మాట్లాడేదానికి హక్కు అధికారాలు ఉన్నాయి. నేను కూడా కాబట్టి నా వాళ్ళ కోసం నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా వాళ్ళ కోసం రాజకీయమైన పక్కన పెడతాను. నాకేం ఇదే శాశ్వతం కాదు, నేను మళ్ళీ చెప్తున్నా మీకు. నేను పొలిటికల్గా మాట్లాడే పరిస్థితి నాకు అవసరం లేదు. 2 సార్లు ఎమ్మెల్యే అయినా మీ దయ వల్ల, ఒకసారి మున్సిపల్ చైర్మన్ అయినా ప్రవర్తించే పరిస్థితి ఉండదని చెప్పి కూడా నేను తెలియజేస్తూ, దయచేసి గూడూరు ప్రజలకి జేఏసీ వారికి తప్పుదోవ పట్టదు. మీరు మీ యొక్క ఆ జేఏసీని తప్పుదోవ పట్టి వస్తుంటారు, మళ్ళీ పోతుంటారు, మళ్ళీ రారు. కాబట్టి ఇక్కడ లోకల్గా ఉండేవాళ్ళు మనోళ్ళు, మీరు కలిసి రాండి, కలిసి అర్జీలు ఇవ్వండి, రిప్రజెంటేషన్స్ ఇవ్వండి. ఖచ్చితంగా నేను కూడా మా వాళ్ళు కూడా మీతో కోఆపరేట్ చేస్తారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి 5 సంవత్సరాలు ఇప్పుడు గూడూరుకు వచ్చారా సార్? ఎప్పుడన్నా మీరు ఏమన్నా ఎలక్షన్లో వచ్చారా? అయితే అప్పుడు వైఎస్ఆర్సీపీ నిలబడినటువంటి మురళీ గారికి ఏమన్నా మీరు ఓట్లు ఏమన్నా అడిగారా? చెప్పండి, అదేనా చెప్పండి. లేదు కదా. అసలు మీరు గూడూరు వాళ్ళు పోతే అని తనుకున్నారు మీరు, ఏయ్ మీరు పోనీ గూడూరు అని. ఈరోజు అనసపేట మా గూడూరు అంట. ఏ నాకు అర్థం కదా, ఇది ఎంతవరకు సమాజం ఎవరిది, మీది నటనా మాది నటనా అని ప్రజలకు తెలియాలా, అంతేగాని ఇది పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తూ, ఖచ్చితంగా గూడూరు విషయంలో నేను చెప్పిన మాటనైతే తప్పే పరిస్థితి లేదు. ఖచ్చితంగా మా జేఏసీకి ఎప్పుడు కూడా కోఆపరేట్ చేస్తా, వాళ్ళు ఏం కావాలన్నా నేను రెడీగా ఉన్నానని చెప్పి కూడా నేను తెలియజేస్తూ, ఇప్పుడు దాకా కూడా గూడూరు కావాలని పోరాడినటువంటి మా జేఏసీ నాయకులకందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు వస్తే మద్దతు తీసుకోండి, ఎవరు మద్దతు తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. అంతేకాని పొలిటికలైజ్ చేసి మాట్లాడితే మేము కూడా పొలిటికల్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇప్పుడు అదే కదా ఈరోజు అనవసరంగా అది ఎన్నే నువ్వు నిన్న మాట్లాడిపోతే ఇవన్నీ లేవు కదా. ప్రస్తుతం జేఏసీ పెట్టారు, మీరు వస్తాం మేము వస్తాం మాట్లాడదాం, మనందరం కూడా సీఎం గారు రిప్రజెంటేషన్ ఇస్తాం. అంతేగాని మీ నోటికి వచ్చినట్టు వ్యక్తిగత పదాలు చొక్కాలు పట్టుకోండి చేతులు పట్టుకోండి అంటే మీరు అప్పుడు పట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి చొక్కా, అప్పుడు ఎందుకు పట్టుకున్నారు చొక్కా మీరు జగన్మోహన్ రెడ్డిని? ఇప్పుడు వచ్చి చంద్రబాబు నాయుడు నన్ను పట్టుకున్నారు చొక్కా, అలా మీరు పట్టుకోకూడదు. మీరు ఒక్కరొక్కరు చొక్కా, ఒక ఐఏఎస్ చొక్కా పట్టుకోవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు చొక్కా పట్టుకూడదా? మీ వైఎస్ఆర్సీపీ నాయకులు చొక్కా పట్టుకూడదు మీరా? అయిలా చేసిన పాపాన్ని ఇప్పుడు ఏదో ఏసేమని చెప్పి మా పైన వేసే కార్యక్రమం. చదువుకున్న వాళ్ళు విజ్ఞులు ఉన్నారు జేఏసీలో, అర్థం చేసే అంటే మాకు గూడూరు నెల్లూరులో కలపాలని ఉద్దేశం ఉంది కాబట్టి అడిగాం ఆ రోజు ఎలక్షన్లో, లేదా అడగం కదా, అది అర్థం చేసుకోమని చెప్పి తెలియజేస్తున్నా. అయిన తర్వాత కూడా ఎక్కడ కూడా దాంకుండా ప్రెస్ మీట్ ఇచ్చా, నేనే దాంకొని పోయే పరిస్థితి లేదు నాది. కాబట్టి అర్థం చేసుకోమని నేను తెలియజేస్తున్నా. రాజకీయాలు వద్దు, ఇంకా 3-3.5 సంవత్సరం ఉంది, ఇంకా రాజకీయాలు ఇప్పుడు ఎలక్షన్స్ లేవు, వద్దు. ఇది మీరు మా వద్ద శాంతియుత ఇంకా మా వాళ్ళ రికమెండేషన్స్ని పైకి పంపించేదానికి తోడ్పడండి తప్ప మీరు రాజకీయాలు చేసి రేపు ఎల్లుండో 2-3 నెలల ఎలక్షన్ లాగా మీరు మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు. నా గూడూరు ప్రజలు అర్థం చేసుకోగలుగుతారు. మీకు చెప్పాల్సిన బాధ్యత కాబట్టి నేను చెప్తున్నాను నాయన. నేను చెప్పిన మాట ఎప్పుడు కూడా తప్పేవాడు కాదని చెప్పి కూడా మళ్ళీ మళ్ళీ ఒకసారి నా నియోజకవర్గ ప్రజలకి, మా పత్రికా మిత్రులకి, మీడియా వారికి, మా జేఏసీ వారికి అందరూ కూడా పేరు పేరున తెలియజేస్తూ సెలవు.